Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. మన తెలుగు సినిమాకి ధనుష్ గ్రీన్ సిగ్నల్. శర్వానంద్ హీరోగా, ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా శ్రీకారం అనే సినిమా తీశారు దర్శకుడు కిషోర్ బి. అయితే తాజాగా తమిళ హీరో ధనుష్తో కిషోర్ బి ఓ సినిమా చేయబోతున్నట్లు ఇప్పటికే వార్తలు వచ్చాయి. ధనుష్కి కిషోర్ బి ఓ కథ చెప్పాడని, ధనుష్ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చాడట. ఇక ఈ సినిమా ఈ ఏడాది దసరాకి అధికారికంగా స్టార్ట్ చేసి షూటింగ్ని మొదలు పెట్టే ఆలోచనలో మేకర్స్ ఉన్నారని తెలుస్తుంది. కాగా ఈ సినిమాలో ధనుష్ చాలా ఇంటెన్స్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడని, ముఖ్యంగా ధనుష్ క్యారెక్టర్లో సాలిడ్ వేరియేషన్స్ ఉంటాయని, అందుకే మొత్తం సినిమాలో ధనుష్ క్యారెక్టర్ మెయిన్ హైలైట్గా ఉంటుందని తెలుస్తోంది. కాగా నిర్మాత దిల్ రాజు ఈ సినిమా తన బ్యానర్లో నిర్మించనున్నారు. మరి ధనుష్ ఇమేజ్ కోసం కిషోర్ బి ఎలాంటి కథ రాశాడో చూడాలి. నిజానికి కిషోర్ బి నితిన్తో సినిమా చేయబోతున్నట్లు ఆ మధ్య వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ధనుష్ ఈ సినిమాకి ఓకే చెప్పడంతో ఈ చిత్రంపై అంచనాలు పెరిగిపోయాయి. ఈ కాంబినేషన్ను దిల్ రాజే లైన్లో పెట్టినట్లు టాక్. ధనుష్ తన కొత్త ప్రాజెక్ట్ పూర్తి కాగానే ఈ సినిమా స్టార్ట్ చేస్తాడట.